అడగడానికి
పిలిచి అడిగాను, ఏంటమ్మా ఇలాగా అంటే, అమ్మ సార్ ఏమొచ్చి మా పిల్లలకి ఇలాగ మేము చెప్తే మీరు చెప్పింది నాకు అర్థం కావడం లేదు, నేను లెటర్ రాయిస్తాను, ఆ విధంగా లెటర్ రాయండి అని చెప్పి రాయించారంట. రాయించి అది ఎయిత్ క్లాస్లో రాయించి సెవెంత్ క్లాస్ పిల్లలకి, సిక్స్త్ క్లాస్ పిల్లలకి సైన్ చేయించారు.
ఆ సేమ్ కాపీ రాయించు.
సైన్ చేయించారు సార్, ఒక ట్వంటీ మెంబర్స్ అంతమంది పిల్లల చేత సైన్ చేయించారు. సైన్ చేయించాక ఇది ఎంతవరకు కరెక్ట్ మా పేరెంట్స్కి అయితే ఇన్ఫామ్ చేయలేదు. మన డిఈఓ గారు వచ్చారు, అతను కూడా అంటే అతను మాట్లాడింది నేను కంప్లీట్గా వినలేదు, కానీ పేరెంట్స్ సమక్షంలో నేను మాట్లాడుతున్నాను అన్నారు. పేరెంట్స్ అయితే ఒక్కరం కూడా లేము అసలు. అంటే ఒకవేళ సార్ తప్పు చేశారే అంటే యాజ్ ఒక ప్రోటోకాల్ ఉంటుంది, దాని ప్రకారం మీరు వెళ్ళి అసలు బయట పెట్టకూడదు ఈ సెన్సిటివ్ మ్యాటర్. ఎంత ఇప్పుడు ఎంతమంది సార్ సస్పెండ్ అవ్వడం లేదు, ఇలాగే ప్రెస్లు పెట్టేసి మొత్తం చెరిపేసి సస్పెండ్ చేయిస్తున్నారంట,
తొలి ఒకసారి ఇలా జరిగింది. ఇంకొక మ్యాచ్ చేస్తే వాళ్ళే కవర్ చేశారు.
కవర్ చేశారు.
మరి ఆ రోజు చేస్తారు, ఈ రోజు చేయరేటి.
అంటే ఒకవేళ సార్ తప్పు చేసి ఉంటే, సార్ తప్పు చేయలేదు కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు కనుక ప్రెస్కి పిలిపించేసి మొత్తం అదంతా బయట పెట్టేసి సార్కి పెట్టారు. మా పిల్లలకు కూడా బయటకు లాగినట్టే కదా ఇంకా.
అబద్ధపు సాక్ష్యమని తెలియక వాళ్ళు నిజానిజాలు తెలియకుండా ముందుగా ఆ విషయాలనేది మసిపూసిన మారేడుకాయ వలె ఉండడంతో అందరూ తెలుసుకోలేక ఈరోజు నిజానిజాలు బయటపడటంతో మళ్ళీ నాకు పిలిపించి స్వయంగా నాతోని ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా పాఠశాలలో ఏం జరుగుతుందో నేను ఈరోజు తెలియజేస్తున్నాను. మా పాఠశాలలో మా ప్రధాన ఉపాధ్యాయులు బొడ్డేపల్లి నేతాజీ గారు, ఆయనకి కులపిచ్చి నన్ను ఏ విధంగా వేధించారంటే బలవంతంగా పిల్లల చేత తప్పుడు సమాచారాలు రాయించి నన్ను తప్పుదోవ పట్టించి ఆ విషయంలో రాయించడం వలన నాకు ఎంఈఓ గారు, డిఈఓ గారు ఆయన యొక్క కక్ష సాధింపు వలన వాళ్ళు కూడా తక్షణం పిల్లల యొక్క సమాచారాన్ని కానీ పిల్లల యొక్క పేరెంట్స్ యొక్క ఉద్దేశాలు కానీ తీసుకోకుండా నన్ను సస్పెండ్కి గురి చేశారు. అలాగే వాటిని నేను ఖండిస్తున్నాను. తమరు నా మీద లేనిపోని నిందలు వేస్తున్నారు. వేయించినప్పటికీ వాటన్నింటినీ ఖండించాలి. ఎంఈఓ గారు అన్నిటికీ అన్నింటికీ వినిపించుకోకుండా తప్పుడు సమాచారాన్ని కనీసం పరిశీలించకుండా వాళ్ళ పిల్లవాళ్ళకి తల్లిదండ్రుల యొక్క ప్రమేయం లేకుండా వారి యొక్క అంగీకారం తీసుకోకుండా కనీసం ఎవరిని నిర్ణయాలు తీసుకుండా వాళ్ళ యొక్క బొడ్డేపల్లి నేతాజీ గారు, మా హెచ్ఎం గారు, వాళ్ళ బంధువు అయినటువంటి తులసమ్మ అంట, ఆవిడ ఎవరో తెలియదు, ఒక గ్రామ గ్రామానికి చెందిన అక్కడ పేరెంటు కాదు, అలాగని మన విద్యా కమిటీలో కూడా లేరు. అసలు ఆవిడకి అర్హత లేనప్పటికీ నా మీద చేయి చేసుకొని మంచి చెడు తెలియకుండా నా కాలర్ పట్టుకొని కొట్టడం జరిగింది. అలానే నా మీద వాటర్ బాటిల్ కూడా ఇసిరింది. కానీ నేను మౌనం వహించాను. ఎందుకంటే నిజానిజాలు బయట పెట్టిన తర్వాత తనకు అట్రాసిటీ కేసు పెడతాను బొడ్డేపల్లి నేతాజీ గారి మీద, ఆ బొడ్డేపల్లి తులసమ్మ మీద, నేను వాళ్ళిద్దరి మీద ఇరువురి మీద నేను ఖచ్చితంగా అట్రాసిటీ కేసు పెట్టి నా నాకు క్షమాభిక్ష పెట్టి మళ్ళీ నా పాఠశాలలో చేర్పించేందుకు నేను మాత్రము దీన్ని ఖండిస్తున్నాను. అలానే వాళ్ళు అధికార గర్వంతో ఆ అధికార గర్వంతో తులసమ్మ గ్రామ పెద్ద అయిన శివయ్య గారిని కూడా కన్సల్ట్ చేయకుండా, అలాగే ఆయన చెప్పిన విషయాలు కూడా పెడచెవిన పెట్టి కనీసం వాళ్ళ యొక్క ఇద్దరు నిర్ణయాలు తీసుకొని మమ్మల్ని అస్సలు కన్సల్ట్ చేయకుండా ఒక టీచర్లు కానీ ఎవరిని కూడా ప్రమేయం తీసుకోకుండా నన్ను ఇంత శిక్షకి గురి చేశారు. ముఖ్యంగా నేతాజీ గారు ఆయన ఏం చేశారంటే, ఆ స్కూల్కి రిలీజ్ అయిన మన గ గవర్నమెంట్ ప్రకటించిన గ్రా పాఠశాల యొక్క గ్రాంట్స్ని అవన్నీ కూడా ఎన్ని లక్షలు వచ్చాయి, ఏం చేశారు, ఒకనాడు కూడా పేరెంట్స్ మీటింగ్ కానీ అలానే స్టాఫ్ మీటింగ్ కానీ ఎప్పుడూ నిర్వహించలేదు. అలా అని ఎవరి యొక్క ప్రమేయం లేకుండా ఫోర్జరీ సంతకాలు చేశారు. దానికి నిదర్శనం మన విద్యా కమిటీ చైర్మన్ అయిన గడ్డయ్య గారు, అలాగే వైస్ చైర్మన్ అయిన పుణ్యావతి గారు వాళ్ళే సాక్ష్యము. అలానే మాకు పాఠశాలలో మొన్న జరిగిన ముందు రోజుల్లో బొడ్డేపల్లి నేతాజీ గారు బలవంతంగా మా వంట ఆమెన రాజేశ్వరి వాళ్ళ ఇంటికి బలవంతంగా ఎవరు లేదు రెండు గంటల సమయంలో తెలియకుండా వాళ్ళ భార్య వాళ్ళ భార్య ఆయన లేకపోయిన సమయంలో బలవంతంగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఏం చేశారంటే, నాకు ఈరోజు ఆమ్లెట్ తినాలని ఉంది, నువ్వు వంట ఆవిడవు, నాకు వండి పెట్టు. అది గుడ్లు లేవు సార్ అని చెప్తే, నాకు కంపల్సరీలు వెళ్ళు పాఠశాలలో ఉన్న గుడ్లు పెట్టుకొనిరా, నాకు ఆమ్లెట్ వెయ్యి అన్నారు. కావాలంటే వంట ఆవిడే సాక్ష్యం. దాన్ని ఆయా అనేది లక్ష్మీ గారు ఉన్నారు, ఆవిడ చేత గుడ్లు తెప్పించుకొని ఆయన ఆవిడ ఇంట్లో వండించుకోవడం జరిగింది. కావాలంటే వాళ్ళ ప్రత్యక్ష సాక్ష్యం తీసుకోండి, ఇంటర్వ్యూ చేయండి, అప్పుడు నన్ను శిక్షించండి. అది కాని ఎడల అది నిజమో కాదో వాళ్ళు అనేది ఖచ్చితంగా తెలియజేస్తారు. అది విషయము స్టాఫ్ మొత్తానికి తెలుసు, మా పాఠశాలలో జరిగిన మొత్తం పాఠశాలలో తెలుసు, గ్రామస్తులకి తెలుసు. అలానే తన వాళ్ళ అబ్బాయి పేరు లేనప్పటికీ ఇప్పుడు పాఠశాలను తీసుకొచ్చి ఆవిడపై ఒత్తిడి చేసి ఆ వంట ఆవిడపైన మీరు మా అబ్బాయికి కందిపప్పు ముద్దగా వండి పెట్టాలి, అలాగే ఉడకపెట్టిన గుడ్డు ఆడికి రోజు మీరు ఇవ్వాలి, మీరు ఇవ్వాలి, మీరందరూ కూడా దగ్గర చూసుకొని ఆయైన లక్ష్మీ చేత ఇవ్వండి అని వాళ్ళందరినీ కూడా బలవంత పెట్టేవాడు. అలానే తన ఇంట్లో ఏదైనా కార్యక్రమము శుభదినం అయితే ఈ రాజరాజేశ్వరిని, అలానే లక్ష్మీ గారిని, అక్కడ పనిచేస్తున్న సంజీవ్ గారిని బలవంతంగా తన యొక్క కార్యక్రమాలు నిర్వహించుకునేవాడు. దానివల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కావాలంటే వాళ్ళ సాక్ష్యాలు తీసుకోండి. అలానే అయితే ఏమనేవాడంటే అధికార దాహంతో ఇంతకు ముందు కూడా ఆ పాఠశాలలో పనిచేసినప్పుడు తన యొక్క అసభ్యకర ప్రవర్తనతో ఆ పాఠశాల గ్రామస్తులు కూడా తిరుగుబాటు చేశారు. అలానే నేడు నాకు అక్కడ ఏమన్నారంటే, నేను వయసులో ఉన్నాను, మీరు వయసులో ఉన్నారు, వాళ్ళు మన ఆయాలు ఉన్నారు, వాళ్ళలో మీరు ఏమైనా మీరు చేయొచ్చు అని నాకు తప్పుడు సమాచారం ఇచ్చేవారు. దానికి సాక్ష్యము వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మీరు కన్సల్ట్ చేయండి, వాళ్ళు ఎటువంటి వాంగ్మూలం ఇస్తారో మీరు తీసుకొని వివరణలో చేసి తక్షణమే ఆయన్ని సస్పెండ్ చేయాలి. అలానే పిల్లలకి ఎటువంటి తప్పుడు సమాచారం ఇచ్చి ఒక రూములో బంధించి వాళ్ళ పిల్లలను కూడా కనుక్కోకుండా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా తెలియచేయకుండా ఈ తులసమ్మ బొడ్డేపల్లి నేతాజీ గారు రహస్యంగా నా మీద మోసపూరితమైన కుట్ర పన్ని ఇవన్నీ ఎక్కడ తెలియజేస్తానని పాఠశాల గ్రాంట్లు ఈ విషయాలన్నీ బయట పెడతాననే ఉద్దేశంతోనే పిల్లల యొక్క బా రాతలు బలవంతంగా రాయించి ఆ ఆ పేపర్స్ అన్నీ కూడా తీసుకొని తన జోబీలో నుంచి డైరెక్ట్గా ఎంఈఓ గారికి ఫోన్ ద్వారా పిలిపించి వెంటనే తనకి సబ్మిట్ చేసేసి వెంట వెంటనే ఆయన దాన్ని పరిశీలించకుండా అక్కడ జరిగిన ఏటి మంచి చెడు నిజానిజాలు తెలియకుండా ఎంఈ గారు వెంటనే మన జిల్లా విద్యాశాఖ అధికారి అయిన డిఈఓ గారికి, గౌరవనీయులైన తిరుమల చైతన్య గారికి ఫోన్ చేసి చెప్పడంతో పాఠశాల ముగింపు టైము నాలుగు తరువాత అయినప్పటికీ ఐదో గంటకి వాళ్ళందరూ పాఠశాలకు చేరుకున్న ఆ సమయంలో మీడియా సోదరుని పిలిపించి ఎటువంటి పరిశీలన చేయకుండా వాళ్ళందరి యొక్క వాంగ్మూలం తల్లిదండ్రులు తీసుకోకుండా ఎవరి ప్రమేయం తీసుకోకుండా నా మీద సస్పెన్షన్ వేటు వేయించారు. దీనివలన ప్రపంచానికి నేను ఒక ఏంటంటే తప్పు చేసిన భావన వచ్చి అందరూ కూడా నన్ను చూస్తారు. నా కుటుంబం ఎలా బ్రతకాలి, నా భార్య పిల్లలు ఎలా బ్రతకాలి, నిజానిజాలు తెలియకుండా మీకు ఏవో తప్పుడు సాక్ష్యాలు ఇచ్చినంత మాత్రాన్ని సస్పెండ్ చేస్తారు. ఇప్పుడు ప్రజలందరూ నా తరపున ఉన్నారు. మా తెలుగు మేషారు ప్రసాదరావు మేషారు మాకు కావాలి, నేను వస్తే కానీ పాఠశాలలో ఎవరిని రానివ్వము, ఎటువంటి ఉపాధ్యాయున్ని చేరనేమో అని తాళాలు వేశారు. అది పత్రికా విలేకరులందరూ మీరు చూశారు. ఆయన యొక్క బొడ్డేపల్లి నేతాజీ యొక్క దిష్టిబొమ్మను కాల్చడం జరిగింది. అలానే ఆయనకి మా పాఠశాలలో అడుగుపెట్టే అర్హత లేదు. పాఠశాల గ్రామంలో ఉన్న అందరూ ప్రజలు, పిల్లలు, గ్రామ పెద్దలు తక్షణమే బొడ్డేపల్లి నేతాజీని సస్పెన్స్ చేయాలి అని వాళ్ళు కోరుకొని స్వయంగా రాతపూర్వకంగా ఇచ్చిన మా దగ్గర ఉన్న వాంగ్మూలంతో మేము ఎంఈఓ ఆఫీస్కి గ్రామ పెద్దలే, నేను నన్ను ప్రమేయం చేయకుండా వాళ్ళందరూ వెళ్ళి, సార్ మీలాంటి మాస్టర్ని కోల్పోతే మా గ్రామానికి చెడ్డ పేరు వస్తుంది, మీరు వచ్చిన తర్వాతే మిగతా ఉపాధ్యాయులు రావాలి, తక్షణమే నేతాజీ మాస్టర్ని సస్పెండ్ చేయాలి, ఇదివరకు కూడా ఆయన మమ్మల్ని ఎన్నో ఎవరికీ తెలియచేయకుండా తన సొంత నిర్ణయాలు చేసి ఫోర్జరీ సంతకాలు చేయించారు. అది తక్షణమే తెలుసుకున్న ఆ చైర్మన్ గారు వెంటనే తనని నేతాజీ గారిని ఖండించి, అయ్యా మీరు చేసింది చాలా తప్పుడు పని, మేము గ్రామంలోనే ఉన్నాం, కనీసం ఎలా సంతకాలు పెట్టేశారు, ఆ గ్రాంట్ని తొలగే తినేశారు డబ్బులల్లా, ఇప్పుడు కూడా డబ్బులు మీరు ఇలా చేస్తే ఎలా మన పాఠశాల పనిచేస్తుంది అని ఖండించగా వాళ్ళని మసిపూసిన మారేడుకాయ వలె వాళ్ళు మరి ఏం చేశారో వాళ్ళే సాక్ష్యం కనుక్కోండి, వాళ్ళే తెలియజేస్తారు.
దీని వెనక.